మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారాపల్లిలోని కురమల మెయిన్ రోడ్లో శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్లారెడ్డి హాజరై వారి చేతుల మీదుగా బేకరీని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బేకరీలో ప్రజలందరికీ ఫుడ్ కి సంబంధించి అన్ని ఐటమ్స్ ఉన్నాయని, యువతకి ఆదర్శంగా అతను నిలిచినందుకు బేకరీ యాజమాన్యానికి మరియు వాళ్ళ కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బేకరీ ఓనర్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మా దగ్గర 100 రకాల కేక్లు మరియు ఎక్కడ లేని ఫుడ్ ఐటమ్స్ మా దగ్గర లభిస్తాయని, ముఖ్యంగా మా దగ్గర ఎలాంటి కెమికల్స్ కానీ అలాగే ఎక్కువ క్రీమ్ లాంటివి కానీ ఉండవని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రతి ఒక్క ఐటమ్ ని తయారు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, పోచారం చైర్మన్ కొండల్ రెడ్డి, కౌన్సిలర్లు రవీందర్ గౌడ్, శ్రీనివాస్, శేఖర్, ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ కొండల్ రెడ్డి, చౌదరడ గ్రామ సర్పంచ్ బైరు రమాదేవి రాముల్ గౌడ్, బీఆర్ఎస్ నాయకుడు పార్థవరెడ్డి, ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, వార్డు మెంబర్లు మరియు వారి శ్రేయోభిలాషులు మరియు వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్ని సన్మానాలు చేసినా తక్కువనే.
పద్మకే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాయ నమః, ప్రభవాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదర సరదాజకరణ్యే నమః, సిద్ధయే నమః, సౌమ్యాయ నమః, రఘువేశ్వరదానందాయ నమః, లక్ష్మీ నమః, దివ్యవేషానాగంధై సుశోభితం మార్గే సర్వదేవానాం భూమివరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరం సత్వం తత్వేన పరిషించామి. అమృతో పర్ణమసి ప్రాణాయ స్వా అపానాయ స్వా జ్ఞానాయ సర్వభూతానాం త్వామి ఉపక్వయిష్యం గంధం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. సౌప్తిక మణిహర కంకణ కేయూరాగ్నేవ ఆభరణాన్ని సమర్పయామి. గంధఘారాంతర ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భవజ్యోతిర్భవంతు బ్రహ్మ భవద్భుతం బ్రహ్మ భవద్భవస్వ సత్వం తత్వేన పరిశించామి. మోటోపరణసి ప్రాణాయ సమర్పయామి. హిరణ్యగర్భ గర్భస్థం దేవగుప్తం ఆనంద కర్పూర సంయుక్త మంగళ నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏముండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక 20 టేస్ట్ ఉంటాయి, 20 ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంటుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free, chocolate almond, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
Sugar free.
ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా మా అక్క బావగారు కన్న కల ఇప్పుడు నిజమైంది. సో సొంతగా బేకరీ పెట్టుకోవాలి, ఏదైనా ఫుడ్ స్టార్ట్ చేయాలన్న కల ఇప్పటికి నిజమైంది.
సొంతంగా బేకరీ పెట్టుకోవాలని కల.
అట్లానే హెల్త్ గురించి ఏమీ రిస్క్ లేకుండా, వెనిగర్ లేకుండా, ఇవి ఏది లేకుండా హెల్త్ మంచిగా ఉండాలని, అజినోమోటో కూడా లేకుండా చేస్తున్న ఇది చాలా బాగా నచ్చింది. అలానే వీళ్ళ బేకరీ మంచిగా ఉండాలని, ఇలానే ఇంటి బేకరీలు ఇంకా పెట్టుకొని ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ సన్నీ సైడ్ బేకర్స్ అండి, చాలా మంచి సన్నీ సైడ్ అంటే సూర్యుడి వైపు, అంటే మనం సూర్యుడు ఎటు వెళ్తుంటే సూర్యుడితో పాటు మనం కూడా వెళ్తున్నామండి. పాజిటివ్ మీనింగ్ తోటి పెట్టిన బేకరీ అండి ఇది. అందరికీ పాజిటివ్గా ఉండాలని పెట్టిన బేకరీ. బర్త్డే కేక్స్ కానీ, పిల్లల బర్త్డేస్, యానివర్సరీ కేక్స్ అన్నీ బయట దొరికే దానికంటే కూడా మనకు చాలా వెరైటీస్లో మన దగ్గర 49 వెరైటీస్ కేక్స్ ఉన్నాయండి. మార్కెట్లో ఎక్కడ లేని విధంగా 49 వెరైటీస్ ఇస్తున్నాం కేక్స్. చాలా ఫ్లేవర్స్, పైనాపిల్, బటర్ స్కాచ్, మళ్ళీ దాంట్లో స్పెషలైజేషన్ కేక్స్ ఉంటాయండి. దాంతోపాటు మనకు వచ్చే స్నాక్స్, వెజ్ పప్పులు కానీ, పిజ్జా బర్గర్లు కానీ.
అలా పని చేయమని.
ఒకసారి బంద్ చేయండి.
వెజ్ పఫ్లు, బర్గర్లు, చికెన్ పఫ్లు, పన్నీర్ పఫ్లు, ఇట్లా నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇంకా మన దగ్గర ఏంటి అంటే వెజ్కి నాన్ వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయండి. వెజ్ నాన్ వెజ్ అసలు కలపం. దీంతో పాటు మన దగ్గర fried rice, Chinese fast food కూడా అవైలబుల్ ఉంది. దాంట్లో కూడా వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అసలు మిక్సింగ్ ఉండదండి. అండ్ ఇంకొకటి అజినమోటో, వెనిగర్ ఇట్లాంటి కెమికల్స్ అసలు వాడమండి మన దాంట్లో. ఇవన్నీ మన దగ్గర ఉన్న స్పెషలైజేషన్స్.
ప్రిఫరెన్స్ ఎక్కువ దేనికి ఇస్తారు?
ప్రిఫరెన్స్ హెల్త్కి అండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము ఇచ్చేది. పబ్లిక్ మామూలుగా ఫాస్ట్ ఫుడ్ కానీ బేకరీ ఫుడ్ కానీ అంటే కొంచెం హెల్త్ పాడవుతుంది అనుకుంటారు. బట్ మన దగ్గర ఏంటి అంటే no added chemicals, no vinegar, no Ajinomoto, ఇట్లాంటి ఏమి కెమికల్స్ లేకుండా చేస్తున్న ఫుడ్ అండి ఇది. సో దీనివల్ల ఎవరికి హెల్త్ డిస్టర్బెన్స్ అవ్వదు. బేకరీ ఫుడ్ తిన్నా కొంతమంది ఫీల్ అవుతుంటారు ఒబేసిటీ వస్తుంది ఇట్లాంటివన్నీ. అట్లాంటివి లేకుండా కెమికల్స్ వాడకుండా తయారు చేసిన ప్రోడక్ట్ అండి అంతా కూడా ఇది.
మీ బేకరీలో ఏం స్పెషల్?
మా బేకరీలో బర్త్డే కేక్ స్పెషల్ అండి. దాంతోపాటు బనానా బ్రెడ్ అని ఉంటుందండి, బనానా బ్రెడ్ స్పెషల్. బ్రెడ్స్ కూడా చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇట్లా స్నాక్స్ కూడా, బిస్కెట్స్ కూడా చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఆల్మోస్ట్ ఒక 30 వెరైటీస్ బిస్కెట్స్ ఉంటాయండి మన దగ్గర. కేక్స్ కూడా 45 వెరైటీస్ కేక్స్ ఉంటాయి మన దగ్గర. మన మార్కెట్లో ఎవరి దగ్గర లేనన్ని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. 45 వెరైటీస్ అంటే
చూస్తే ఎక్కువ శాతం బిస్కెట్ కనబడుతున్నాయి.
బిస్కెట్ కేక్స్ డిస్ప్లే చూడండి ఇక్కడ చాలా, ఆ కలర్స్ కూడా చూడండి, ఎక్కడ యాడెడ్ కలర్స్, డార్క్ కలర్స్ ఉండవు, అంత లైట్ కలర్స్, లైట్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో దీనివల్ల హెల్త్ ఖరాబ్ కాదు పిల్లలకి కానీ. పిల్లలు ఎక్కువ కేక్స్ తింటూ ఉంటారు. పిల్లలు ప్రిఫర్ చేసేది ఎక్కువ కేక్స్, బేకర్.
అంటే కెమికల్ శాతం తక్కువ ఉంటుంది మీ దగ్గర.
కెమికల్స్ అది తక్కువ ఉంటుంది, కలర్స్ యాడెడ్ కలర్స్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న కలర్స్ తిన్నా కానీ హెల్త్ ప్రాబ్లం ఏం రాదు.
అంటే ఇప్పుడు చాలా బేకరీస్ ఉన్నాయి కదా, అండ్ మీకు ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా ఏమైనా?
ఇది మా ఫస్ట్ బ్రాంచ్ అండి హైదరాబాద్లో, సన్నీ సైడ్ బేకర్స్ అని చెప్పి మా బేక్ హట్ దగ్గర నుంచి మేము.
చాలా బేకరీస్ ఉన్నాయి కదా కాంపిటీషన్గా, అలాగా మీరు దానికి తగ్గట్టు ఏమైనా పబ్లిక్ తగ్గట్టు ఏమైనా పెట్టారా?
పబ్లిక్కి తగ్గట్టు అంటే మనం ఫస్ట్ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తామండి, యూత్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఇక్కడ అంతా కాలేజెస్ ఉన్నాయి. సో యూత్కి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళకి నచ్చేటట్టు ఇక్కడ కొన్ని బొమ్మలు పెట్టాను చూడండి, పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అట్లా నచ్చుతాయి. మనకి ఇంకా అక్కడ సోఫాస్ దగ్గర పిల్లోస్ లాగా పెట్టాము, పైన లవ్ హార్ట్ సింబల్స్ పెట్టాము. ఇక్కడ కాలేజ్ పిల్లలు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటట్టు కొంచెం డెకరేషన్ అలాంటివి చేసాం, యూత్ని అట్రాక్ట్ చేయడానికి.
అంటే యూత్కి అట్రాక్ట్ కావడానికి.
దాంతోపాటు మనకి ఇక్కడ టేబుల్స్ మీద గేమ్స్ కూడా ఉంటాయండి. వాళ్ళు కాలేజీ అయిపోయిన తర్వాత వచ్చి ఒక కొంతసేపు ఒక 10 నిమిషాలు కూర్చుని తింటూ చైనీస్ చెక్కర్ గేమ్ కానీ, చెస్ కానీ, లూడో కానీ ఇట్లాంటి గేమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కొంతసేపు వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కోసం, తినేటప్పుడు రిఫ్రెష్మెంట్. అంటే ఇప్పుడు ఇంకా పెట్టలేదు అవి, మేబీ రేపటి నుంచి అవైలబుల్ ఉంటాయి.
ఏమైనా ఆఫర్స్ ఏమైనా పెట్టారా?
ఆఫర్స్ కూడా ఉంటాయండి. కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ ఐడి కార్డు చూపిస్తే ఎంఆర్పి మీద 10% ఇచ్చేస్తాం డైరెక్ట్, వితౌట్ ఇంకా ఏం లేదు. జస్ట్ ఐడి కార్డు చూపించడం, 10% డిస్కౌంట్ తీసుకెళ్ళిపోవడం అంతే. ఇంకా బర్త్డే కేక్ అంటే స్టూడెంట్స్ వాళ్ళ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటే కేక్తో పాటు మేము వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఏమన్నా ఆఫర్ అట్లా కూల్ డ్రింక్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
అంటే ఎంత సుమారుగా ఎంత బిల్లు ఉండాలి అది?
బిల్లుతో సంబంధం లేదు, వాళ్ళ కేక్ ఇక్కడ కట్ చేసుకుంటే వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇస్తాం. అది ప్రజెంట్ అయితే అందరికీ అట్లా పెడదాం అనుకుంటున్నాం స్టూడెంట్స్.
ఓకే ఓకే, మంచి ఆలోచన sir. Best of luck sir.
Thank you sir. ఒక స్పెషల్ ఆఫర్ అండి స్కూల్ పిల్లలకి. స్కూల్ పిల్లలు ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి. నల్లమల్లారెడ్డి ఫౌండేషన్ స్కూల్ అని, రావి స్కూల్ అని చెప్పి, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూలు, ఇంకా గ్రీన్ ఫీల్డ్ స్కూలు, గౌతమ్ స్కూలు, ఇట్లా చాలా స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ పిల్లలు ఎవరన్నా వచ్చి వాళ్ళ స్కూల్ ఐడి కార్డు చూపిస్తే 15% డిస్కౌంట్ ఇచ్చేస్తామండి. వాళ్ళ ఏ ఫుడ్ తీసుకున్నా 15% discount. Good news. Nallamallareddy, Nalla Narasimha Reddy, Srinidhi, Anurag, Siddhartha, Nallamallareddy college students అందరికీ కూడా ఈ ఆఫర్లు డే 1 నుంచి వర్తిస్తాయి.
పరిచయం అండి. మేము ఫస్ట్ మా ఇంటి పక్కనే ఉండేవారు ఆయన. అప్పటి నుంచి నాకు బాగా తెలుసు. చాలా మంచి మనిషి. ఆయన ఈ బేకరీ పెట్టి వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. వృద్ధిలోకి వస్తారని భావిస్తున్నాను. మా అందరి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయి.
మా కాలనీవాసుల తరఫున మా శ్రీకాంత్ రెడ్డి గారు ఒక సన్నీ సైడ్ బేకరీ ప్రారంభిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరూ మా రెడ్డి గారి ఈ సన్నీ సైడ్ బేకరీని అభివృద్ధిలోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you one and all.